హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చారు పెట్టానండి. చారు పోపుకైతే సిద్ధం చేసుకున్నాను అన్నీ. ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిరపకాయ, అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి చారు పోపు అనేది పెట్టుకుంటున్నానండి. ఎండుమిరపకాయ అనేది కొంచెం తక్కువగానే వేస్తాను నేను చారు పోపులో. ఉల్లిపాయ కూడా వేసుకుంటే మంచిది. అలాగే పచ్చిమిరపకాయ అనేది చారులోనే వేసి మరగబెడుతూ ఉంటాను. ఇలాగ పోపు పెట్టుకుని పక్కన తీసి పెట్టేసుకోవడమేనండి. చాలా రోజులుగా అయితే నేను వీడియోస్ పెట్టలేకపోయాను ఫ్రెండ్స్, చాలామంది గమనించారు కూడాను. కానీ ఈ జ్వరం రావడం వల్ల, నాకు ఈ జ్వరాల వల్లే నేను బాగా నీరసపడిపోయాను. అందువల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. మా వారికి కూడా వంట చేయాలంటే కూడా చాలాసార్లు ఇసుపుగా అనిపించింది. ఎందుకంటే బాగా నీరసపడిపోయి నీరసంతో నేను వంట కూడా చేయలేకపోయానండి. కానీ ఇంట్లో మన పని మనం చేసుకోకపోవడం అనేది చాలా కష్టం అండి. హస్బెండ్ అండ్ వైఫ్లో ఎవరికి హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఎవరో ఒకరు కొద్దిగా మనకి హెల్ప్ చేయలేనిదే మనం ఏ పని కూడా ముందుకు చేయలేము. ఈ ఇప్పుడున్న రోజుల్లో అయితే ఎవరి మీద కూడా మనం బేస్ అవ్వకూడదు. ఉన్నంత వరకు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరిలో ఎవరికి ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఎవరికాళ్ళు ఓన్గా చేసుకోగల ధైర్యంగానూ ఉండాలి. అలాగే కొంచెం మనం బలంగా కూడా ఉండాలండి. మా వారికి అయితే ఇంకా దొండకాయలు ఉన్నాయండి. ఆ దొండకాయలని గుత్తి దొండకాయలు వండుదామని చెప్పి ఇంకా తీసుకున్నాను. ఆయనకి పాపం చాలా రోజులుగా సరైన కర్రీ అనేది వండి పెట్టలేకపోయాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని నేను పేస్ట్ చేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, కొంచెం లవ మొగ్గ, కొంచెం ఏమో జీడిపప్పు ఇవన్నీ వేసి కొంచెం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దాల్చిన చెక్క కూడా వేసాను. దొండకాయలు అయితే చూడండి చాలా లేతగా ఉన్నాయి, లావుగా ఉన్నప్పటికీ కూడా. ఇవి ఆర్గానిక్ దొండకాయలండి. ఈ దొండకాయలు చాలా టేస్ట్ అయితే బాగున్నాయి. అంతకుముందు ఒకసారి నేను కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ఈ దొండకాయ చాలా బాగుందని చెప్పి ఈ గుత్తి దొండకాయ వండుదామని చెప్పి కోసుకుంటున్నానండి. ఎందుకంటే దొండకాయ అయితే అసలు గింజ కూడా లేదండి పెద్దగాను, అంత బాగుంది దొండకాయ. ఉప్పు కారం తగినంత వేసుకుని మనం తినేదాన్ని బట్టి మనం ఈ పేస్ట్లో మనం ఈ ఉప్పు కారం పసుపు ఇవన్నీ కలుపుకుని దొండకాయలో మనం స్టఫింగ్ కింద పెట్టుకోవాలండి. పెట్టుకున్నప్పుడు నూనెలో వేయించుకోవడమే. ఇదేనండి. ఇలాగ ఈ రోజు అయితే దొండకాయ కర్రీ అనేది చేయబోతున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, దొండకాయ ఉల్లికారం అంటారు. దొండకాయ కొంచెం ఇందులోనే చింతపండు కలిపి పులుసు పెట్టుకుంటే దొండకాయ గుత్తి దొండకాయ పులుసు అంటారు, గుత్తి దొండకాయ వేపుడు అంటారు. కొంతమంది అయితే గుత్తి దొండకాయ అని కూడా అంటారు, గుత్తి వంకాయలాగా గుత్తి దొండకాయ అంటారు. ఇలా ఉందండి నా వంటకాలు అయితే. ఈ రోజు అయితే ఈ విధంగా చేస్తున్నాను. నేను పూజ కూడా ఏమన్నా చేస్తానో లేదో కూడా నాకు తెలియటం లేదు. ఎందుకంటే బాగా నీరసంగా ఉంటుందండి. నీరసం వల్ల నేను తింటున్నాను కానీ ఎక్కువ తినలేకపోతున్నాను.
మామూలుగా ఎప్పుడు తినే ఫుడ్నే నేను ఎక్కువ తీసుకోలేకపోతున్నానండి. అలా ఉంటుంది. ఇమ్యూనిటీ అనేది బాగా తక్కువగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మటుకు మన హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గకుండా ఉండాలి. అలాగే మధ్యలో మా వారైతే నాకు ఫ్రూట్స్ అనేది కివి అని ఇలాంటివి తెచ్చి పెడుతున్నారు. తిన్నప్పటికీ కొంచెం నీరసం అనేది ఉంటుందండి. ఇంట్లో అయితే ఇంట్లో పనులు ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి. కనీసం నేను పూజ కూడా చేసుకోలేకపోతున్నాను. ఎప్పుడు కూడా దసరా టైంలో బాగా చేసుకునేదాన్ని. పితృపక్షాలు వచ్చేటప్పుడు కూడా మేము బాగా చక్కగా చేసుకునేవాళ్ళం అండి. ఏమైంది ఏంటో అండి, ఒక 2-3 నెలలుగా అయితే మేము చాలా ఇదిగానే ఫేస్ చేసామని చెప్పచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ప్రాబ్లం. అలాగే మనం అనుకుంటామండి, మనం ఎంత హ్యాపీగా ఉన్నా చుట్టుపక్కల ఉన్న ఇదిని బట్టి, అలాగే మనకి కొంచెం దిష్టి ప్రభావం ఉన్నా కూడా మన హెల్త్ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటాం. హస్బెండ్ అండ్ వైఫ్ మేము ఇద్దరం ఎక్కడ బయటికి వెళ్ళినా ఏదో ఒక ప్రాబ్లం, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి గబుక్కుని మాటకి అలా అంటూ ఉంటారు. దానివల్ల కొంచెం దిష్టి తగిలే స్వభావం కూడా మాకు ఎక్కువగానే ఉంటుంది. దానివల్ల కూడా మేము హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటామండి. ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ముందు చెప్పేది అయితే మీకు బాగా దిష్టి దోషం అనేది బాగా ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అనేవాళ్ళు అంటూనే ఉంటారండి. ఒక్కొక్కరు ఉంటారు, వాళ్ళు మాట ఎందుకు అంటారో కూడా తెలియదు. మొహం మీద మనుషుల మొహాల మీద అనడం అనేది వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఎదుటి వాళ్ళు బాధపడతారని కూడా ఉండదండి. అలాంటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, చిచి ఇలాంటి వాళ్ళ అన్న ఫీలింగ్ కలుగుతుంది. కానీ ఎవరిని మనం దూరం చేసుకోలేం కదా. ఇలాంటి టైంలో కూడా ఇలా మాట్లాడతారా అనిపిస్తుంది. జ్వరం వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా హస్బెండ్ అండ్ వైఫ్గా ఉన్నప్పుడు తప్పదండి, ఎవరో ఒకరు హెల్ప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. చాలా బాధగా అయితే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మా వారే పాపం అన్ని పనులు చేయడం, ఒక్కొక్కసారి పొద్దున్నే లెగడం, ఆయన కూడా అన్ని పనులు చేస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు కదండి, మన పనులు మనం చేసుకోవాలి. తల్లిదండ్రులు ఉన్నా లేదా అత్తమామలు ఉన్నా ఎవరున్నా సరే మా వాళ్ళు కొంతవరకే చేయగలరు. ఏదైనా సరే కొన్ని పనులు అయితే మనం చేసుకోక తప్పదండి. ఇదిగోండి ఈ రోజు అయితే మాకు వంట అయితే నేను ఈ విధంగా చేశాను. ఇది కొంచెం దగ్గరికి అయిపోయాక దించేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ వంటకం కూడాను. ఈ గుత్తి దొండకాయ అనేది చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండుకు తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని Vijayanag Cooking &vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ కామెంట్స్ని నాకు తెలియపరచండి. మీకు ఏ విధమైన వంటకాలు కావాలి, అసలు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. ఈ గుత్తి దొండకాయ కర్రీ అయితే ఈ విధంగా దగ్గరికి వండేసుకుని దించేసుకోవడమేనండి. ఇది రైతా వేసుకుని మీరు చక్కగా ఈ గుత్తి దొండకాయ కూడా తినచ్చు, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. బిర్యానీలోకి బాగుంటుంది, పులావ్ వండుకున్నా బాగుంటుంది, అలాగే అట్లు దోశల్లోకి అన్నిట్లో కూడా ఇది చాలా బాగుంటుందండి గుత్తి దొండకాయ అనేది. ముఖ్యంగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.